మాత్రే నమః. Welcome to so my my channel. చూడండి, ఈరోజు పీతల కర్రీ వండుకుందామండి. ఐదు పీతలండి ఇవి. చూడండి, ఆనియన్స్ కట్ చేసుకుని అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు వేసుకుని ఇలా పేస్ట్ చేసుకున్నానండి. ఉప్పు, కారం, పసుపు పసుపు అన్నీ కూడా రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒక స్పూను గరం మసాలా పౌడరు కూడా ఇలా తీసుకున్నానండి. చూడండి, ఆయిల్ వేసుకుని ఫస్ట్ పెట్టుకున్నానండి. చూడండి, ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది, ఆయిల్లో వేసుకుందాము. అది వేగిన తర్వాత మనం చూడండి వేగుతుంది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం వేగి ఆయిల్ బయటకు వచ్చేలాగా వేగాలండి. మసాలా పేస్ట్ ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి. చూడండి, వేగుతుంది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే పీతలు వేసుకుందామండి. చూడండి, ఐదు పీతలు అంటున్నాను కదా, ఐదు పీతలను వేసేస్తున్నాను. ఇందులోని పీతలకి కారం ఉప్పు అన్నీ పట్టి మనం వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా ఐదు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, వేస్తున్నానండి. చూడండి, కాళ్ళు కూడా వేసేసుకుందాం. పీతల కాళ్ళు ఉన్నాయి, అవి కూడా వేసేసుకుందాం అండి. వేగుతున్నాయి కదా, వేగితే బాగా అప్పుడు ఉప్పు కారం అది వేసుకుందామండి. వేగుతున్నాయి చూడండి, వేగాలండి. ఒక రెండు నిమిషాలు వేగితే బాగుంటాయండి. ఒక నిమిషం మూత పెట్టుకుందాము, బాగా మగ్గుతాయి అండి. పీతల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. వేగుతున్నాయి కదా, చూడండి వేగుతున్నాయి. మళ్ళీ కలుపుకుందాం.
అల్లం వెల్లుల్లి కూడా ఇందులోనే మసాలాలోనే వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను నేను, విడిగా వేసుకోకుండా అన్నీ కలిపి వేగుతున్నాయి. ఏం చేద్దామంటే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్ కూడా ఇలాగా మొత్తం అంతటికే వేసేసుకున్నాం. వేసాను కదా, అన్నీ కూడా పీతలన్నిటికీ పట్టేలాగా వేగుతున్నాయి. ఇలా వండుకుంటే సూపర్గా ఉంటాయమ్మా, చాలా బాగుంటాయి. చూడండి, పీతల కర్రీ చాలా టేస్టీగా ఉంది. వేగుతున్నాయి కదా. ఇవి ఏం చేద్దామంటే కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుంటే ఉడుకుతాయి. ఉడికిన తర్వాత మనం ఉప్పు చూసుకుని తక్కువగా ఉంటే వేసుకోవడం, లేదంటే సరిపోతే ఉప్పు చూడటం. ఇలా తిప్పుకుంటే మొత్తం పీతలంతటికి కూడా ఉప్పు కారం కూడా పడుతుంది. పీతల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పీతలు కూడా తీసుకొచ్చుకునేటప్పుడు అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలమ్మా. ఏంటి కొన్ని పీతలు అల్లిపోతాయి, అల్లిపోతే నీరులాగా పోతాయి. చూసుకుని తీసుకొచ్చుకోవాలి. బరువు చూసుకోవాలి పీతల్ని. బరువుగా ఉంటే బాగున్నట్టు, బరువు తగ్గిపోతే బాగోవు పీతలు, వాటర్లాగా కారిపోతాయి. వాటర్లా కారిపోతే అందులోని మనకు కావాల్సింది గుంజు ఉండదమ్మా. ఒక నిమిషం మూత పెట్టుకుందాం, ఉడుకుతుంది. మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది, పీతల కర్రీ. తీసుకొచ్చుకోగానే మనకి చేసుకోవడానికి టైం లేకపోతే, వెంటనే వంట చేసుకోవడానికి టైం లేకపోతే ఆ పీతలు ఏం చేయాలంటే కొంచెం వాటర్ వేసి కొంచెం బాయిల్ చేసుకోవాలి. అప్పుడు అల్లిపోవు, అల్లిపోతే పాడైపోయి నీళ్ళలాగా అయిపోతాయి. నీళ్ళు అయిపోతే మనకి పీతలు బాగోవు.
ఉడుకుతుంది కదమ్మా చూడండి. ఈ స్టవ్ మీద రైస్ పెట్టుకున్నాను, ఈ స్టవ్ మీద కర్రీ వండుకుంటున్నాను. తొందరగానే అయిపోతుంది పీతల కర్రీ కూడా. ఉడుకుతుంది, బాయిల్ అవుతుంది. పీతలు చాలా టేస్టీగా ఉంటాయమ్మా. పీతలు అయితే మంచిది కూడా. చూడండి ఉడుకుతుంది, లోపల లోపల బాగా ఉడుకుతుంది కదా. చూడండి ఉడుకుతుంది కదా, కర్రీ ఉడుకుతుంది. ఉడికిపోతుంది కర్రీ బాగా ములిగేలాగా ఇలాగా చూసుకుంటే అన్నిటికీ కూడా మనకు కర్రీకి ఉప్పు కారం పసుపు అన్నీ కూడా పడతాయి. గరం మసాలా కూడా పడుతుంది. ముందు నేను గరం మసాలా ఎందుకు వేసేస్తానంటే పైన వేస్తే అన్నిటికీ పట్టదు. ఇలా ఉడికి ముందు వేసుకుంటే అన్నిటికీ పడుతుంది. అందుకని ఫస్టే నేను గరం మసాలా పౌడరు వేసేస్తాను, బాగుంటుంది కూడా. చారు కానీ పప్పు చారు కానీ పెట్టుకుని పీతల కూర నచ్చుకుంటే చాలా బాగుంటుంది పీతల కర్రీ. ఈ పీతల కర్రీ ఎంతమందికి తెలుసో చెప్పండి, తింటారా మీరు? ఈ పీతలు సముద్రం పీతలు, ఇవి కాలువ పీతలు కాదమ్మా, సముద్రం పీతలే తెప్పించాను. చాలా కాస్ట్ కూడా ఉంటున్నాయి ఇప్పుడు, రేట్ ఎక్కువగా ఉంటున్నాయి. జిలా పీతలు ఉంటాయి, పీతల్లో జిలా పీత అంటే చాలా బాగుంటుంది. పైన చుక్కలు చుక్కలుగా ఉంటుంది జిలాపీత అంటే. పీత పైన చుక్కలు ఉంటుంది, అది గుంజు ఎక్కువ ఉంటుంది లోపల, తినడానికి మనకి గుంజు ఎక్కువగా ఉంటుంది జిలాపీత అయితే. పీతల్లో కూడా ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటుందమ్మా. ఉడుకుతుంది చూడండి, దగ్గరికి అయిపోతుంది చూడండి, ఉడికిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకుందాం, బాగా దగ్గరికి వచ్చాక తీసుకుందాం. ఉప్పు చూశాను, ఉప్పు సరిపోయిందమ్మా. చూడండి పీతల కర్రీ మీరు కూడా ఒకసారి వండుకుని టేస్ట్ చేయండి. హైదరాబాద్ వాసులకి గట్టయితే అంత ఫ్రెష్ దొరకవని అంటారు. అంటే ఇక్కడ వస్తాయి, ఇక్కడ నుంచి అక్కడికి వచ్చేటప్పటికి ఒక రోజు రెండు రోజులు పడుతుంది. అంచేత కొంచెం టేస్ట్ తక్కువగా ఉంటాయని చెప్తుంది మా అమ్మాయి. ఇక్కడికి వచ్చినప్పుడే వండించుకుంటారు వాళ్ళు, తెప్పించుకుని వండుతాను కూడా మా అమ్మాయిలు. మా అమ్మాయిలు హైదరాబాద్లోనే ఉన్నారు.
చూడండి ఉడికిపోయింది. పీతల కర్రీ రెడీ అయిపోతుంది. ఒక్క నిమిషం ఉడికితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, గ్రేవీ ఉండేలాగా ఉంటే నిమ్మకాయ పిండుకుని గ్రేవీ వేసుకుని తినచ్చు. పీతల ఫ్రై కూడా చేసుకోవచ్చు. అంటే గ్రేవీ లేకుండా పప్పుచారులోనే గట్రా నంచుకోవడానికి మామూలు ఉప్పు కారం అది మసాలా పెట్టి అలా నెమ్మది సెకనే వేపేస్తే పీతల ఫ్రై రెడీ అయిపోతుంది. ఉడికిపోతుంది కదమ్మా, రెడీ అయిపోతుంది కర్రీ. సరే చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. దగ్గరికి వచ్చేస్తుంది గ్రేవీ. చూడండి చూడండి అమ్మా, పీతలు బాగా ఉడికాయి. పీతలు బాగా ఉడికాయి. పీతలు చూడండి చూడండి. ఉంటానండి అమ్మా, చూస్తా వీడియో ముగిస్తున్నాను. ఆ లలితమ్మ దయ వల్ల అందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ వీడియో ముగిస్తున్నాను, కట్టేస్తున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.